నమస్కారం కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య పండితులు దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు నమస్కారం గురువు గారు ఏ పని చేసినా కలిసి రావట్లేదు అన్ని అడ్డంకులే వస్తున్నాయి అంటే వాళ్ళకి అసలు ఏం చెప్తారు ఏదైనా పని చేయడానికి వెళ్తే కలిసి రావాలి అంటే ఏదైనా మంచి రెమెడీ చెప్పండి తప్పకుండా అమ్మా ఏదైనా పని కలిసి రావాలి అని అనుకునేటువంటి సందర్భంలో ఖచ్చితంగా ముందు ఆ నెగిటివ్ ఆలోచన మాకు ఎక్కడికి వెళ్ళినా ఏ పని అవ్వటం లేదు కలిసి రావటం లేదు అనేటువంటి భావనను వదిలేసి శుక్రవారం రోజు రాహుకాలం సమయంలో దుర్గా అమ్మవారికు ఖచ్చితంగా కూడా నిమ్మకాయతో దీపారాధన చేయండి ఓకే ఓకే ఫస్ట్ పాయింట్ తిరిగి మంగళవారము మరలా రాహుకాలం సమయంలో నిమ్మకాయతో దీపారాధన చేయండి మరల మూడో పాయింట్ ఆదివారము రాహుకాలం సమయంలో అమ్మవారుకు దీపారాధన ఇది కేవలం దుర్గా అమ్మవారుకు మాత్రమే అధికారం ప్రత్యంగిర అమ్మవారు నిమ్మకాయ దీపారాధన అన్నారు కదా అది ఎలా చేసుకోవాలి గారు చెప్తా ఇక్కడ నిమ్మకాయతో దీపారాధన చక్క కూడా నిమ్మకాయను కట్ చేసి ఆ యొక్క గుజ్జును మొత్తము తీసేసి కంప్లీట్గా రివర్స్ అనాలి ఓకే రివర్స్ అనేసి అందులో చక్కటి ఆవు నేతిని వేసిన తర్వాత మూడు వత్తులు వేయాలి ఓకే ఈ మూడు వత్తులలో కూడా చక్కగా మంచిగా అంటే ఒకటి రెండు మూడు వత్తులను తీసుకొని కలిపేసి వేసేసేయాలి ఒకటే దీపము కానీ రెండు దీపాలు కానీ వెలిగించేసేయండి కుదిరితే తొమ్మిది దీపాలు పెట్టండి లేదా పదకొండు దీపాలు పెట్టండి నిమ్మకాయతో ఒకటే ప్లేట్లో అన్ని పెట్టి చక్కగా కూడా అమ్మవారుకు హారతి ఇచ్చినట్టుగా బయట నిలబడి ఇచ్చేసి అక్కడ అమ్మవారి ముందు అర్పించేసి నాకు ఈ పని కావాలి నమస్కరించుకోండి చక్కగా ఒక ప్లేట్ తీసుకోండి ఆ ప్లేట్లో అష్టదళ పద్మం ముగ్గు వేయండి వేసి ఈ యొక్క నిమ్ చుట్టూ కూడా పదకొండు నిమ్మకాయలతో దీపారాధన చేసి అమ్మవారికి అర్పించండి అటు పిమ్మట మీకు వితిన్ ఈ మూడు వారాలు ఒక సుమారుగా ఐదో వారం వెళ్ళే లోపే మీకు పని అయిపోతుంది ఎందుకంటే మనం చెయ్యాలి ఇక్కడ ఏదైనా మనకు నెగిటివ్ రిజల్ట్ వస్తుంది అంటే ఖచ్చితంగా మనం దానికి సంబంధించింది ఏదైనా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనం అక్కడ ఇవ్వాలి మనం ఇవ్వకుండా సో నాకు కావాలి అనుకుంటే మనం ఏం చెప్పలేం కొందరు పదే పదే నెగిటివ్ వర్డ్స్ మాట్లాడతారు నాకు ఎప్పుడు ఏ పని కాదు ఎప్పుడు అసలు ఎందుకు నా పరిస్థితి ఇట్లే ఉంటుంది ఇక నాకు ఇంతే నాకు ఇక వివాహం కాదు ఇది ఏదైతే మాట్లాడతారో తెలిసి తెలవక మాట్లాడింది అవే తదాస్తు అయిపోతుంది అది తదాస్తు దేవతలు అంతే మనం ఏం చెప్పలేం దానికి కనుక యద్భావం తద్భవతి యాజ్ ఎ మ్యాన్ థింకింగ్ ఖచ్చితంగా మీరు ఎవరైనా కూడా ఆడవారైనా మగవారైనా ధైర్యంగా ఎదుర్కోవాలి ధైర్యంగా ఉండండి సమస్య ఇది ఓకే దానినే తలుచుకోవడం వల్ల ఒక ఎనర్జీ అనేది ఎదుటి వారికి ఇవ్వడం జరుగుతుంది పలన వ్యక్తితో మాట అన్నాడు పలాన వ్యక్తితో మాట అన్నాడు నాలుగు సార్లు అంటే నువ్వు వన్ పేరు ఎందుకు తలుచుకోవాలి నాలుగు సార్లు వాళ్ళకన్నా మనమే ఎక్కువ సార్లు తలుచుకుంటే ఏం జరుగుతుంది నువ్వు వన్ పేరే అక్కడ యూనివర్స్ నాలుగు సార్లు తీసుకుంటుంది ఏమరా తప్పించి మరొకటి లేదు ఇంకొక మరొక గొప్ప మాట విషయం ఏమిటి అంటే ఇక్కడ మనకి ఇక్కడ భగవద్గీతలో ఒక విషయం చెప్పడం జరిగింది కొన్నిసార్లు నీ ప్రమేయం లేకుండానే నీ మీద నిందలు ఆప నిందలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఓకే నీ ప్రమేయం లేకుండానే నీపై నిందలు వస్తాయి నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకునేటువంటి విధంగా కాకుండా ఎందుకంటే ఆ సమయంలో భగవంతుడు నీ ఓర్పును సహనం నీ ఓర్పు నీ సహనం ఏమిటి అనేటువంటిది మనకు ఆ యొక్క భగవంతుడు గమనిస్తూ ఉంటాడు అని తెలుసుకో అని చెప్పి మనకు భగవద్గీతలో చెప్పడం జరుగుతుంది అంటే ఇక్కడ అపనిందలు మనము ఏ విధంగానైతే అయ్యామో ఆ వ్యక్తి యొక్క పేరును కానీ ఆ వ్యక్తులను మనం పదే పదే తలుచుకొని బాధపడడం వల్ల మనం ఇంకా డౌన్ఫాల్ అయిపోతాం ఇప్పుడు పలానా డాక్టరు ఐదు వందలు ఫీజు తీసుకుంటాడు కానీ అద్భుతంగా ట్రీట్మెంట్ ఉంటుంది ఇంకొక దగ్గర ముప్పై రూపాయలు వంద రూపాయల ఫీజు సో అక్కడ కొంత పర్ఫెక్ట్ క్లారిటీ అనేటువంటిది ఉండదు సో మీరు ఎక్కడికి వెళ్తారు అనుకుంటాం కానీ నాకు కావాల్సింది రిజల్ట్ అనుకుంటాను సో నేను అక్కడ ఐదు వందలు పే చేయడానికి నేను రెడీగా ఉన్నా రెడీగా ఉన్నా నేను వెళ్ళినా సో నేను అంతే అది దానికి అక్కడ వారికి ప్రాబ్లం లేదు వీరికి ప్రాబ్లం లేదు మధ్యలో ఎవరైతే కుల్లుకుంటున్నారో వారి ప్రాబ్లం అక్కడ సో నాపై వాడేడుస్తున్నాడని చెప్పి ఐదు వందల అనుకోరు ఈ వంద రూపాయల వాడు కుల్లుకుంటే కులుకుంటాడు మీ దగ్గర అంత సత్తా లేదు కదా విద్య లేదు కదా విద్య లేనప్పుడు వీడేం చేస్తాడు అవునా కాదా సో వాడి గురించి ఏదైనా నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూ ఉంటాడు సో ఇక్కడ మన బ్రహ్మానందం గారు ఒక అద్భుతమైన డైలాగ్ కొట్టి ఎంత డైలాగ్ అంటే అది సో మన గురించి వెనకాల మాట్లాడుకుంటున్నారు అంటే వారు వెనకాల ఉన్నారు మనం ముంగటి ఉన్నామని అవును ఆ డైలాగ్ నాకు బాగా నచ్చింది కనుక ఎవరైతే ఖచ్చితంగా కూడా నేను ఒక అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అనే భావనలో ఉండండి నెగిటివిటీ వర్డ్స్ అనేటువంటిది అస్సలు పనికిరాదు అమ్మవారు దుర్గా అమ్మవారు కలియుగంలో మోస్ట్ పవర్ఫుల్ ఓకే దాని తర్వాత గణపతి సో గణపతికి గరకను సమర్పించండి అడగండి అమ్మవారికి మరువాన్ని సమర్పించండి మిమ్మల్ని మర్చిపోదు సో నిమ్మకాయతో దీపారాధన చేయండి ఈ మంగళ శుక్ర ఆదివారాలు అది రాహుకాలం సమయంలో హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా మీ కోరిక నెరవేరకుంటే నన్ను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అంతే వేరే ఏ రెమెడీస్ వద్దాం ఇన్ కేస్ ఒకవేళ చేస్తా అనుకుంటే మీరు ఈ యొక్క ఇలాచి లవంగాలు ఇలాచి లవంగాలు దాల్చిన చెక్క పచ్చకర్పూరము ఈ మూడింటిని మిరియాలు వీటి నాలుగింటిని కూడా చక్కగా ముద్దకర్పూరం వేసి ఒక మట్టి పాత్రలో కాల్చేసేయండి కాల్చిన తర్వాత వచ్చినటువంటి ఆ యొక్క బొట్టుని తీసి రోజు పెట్టుకోండి కొంత విజయ ప్రాప్తి అనేటువంటిది జరుగుతుంది జమ్మి చెట్టు అనేటువంటిది అందరికీ తెలుసు సో దసరా రోజు దానికి పూజ చేస్తాం అలాంటి జమ్మి చెట్టు దగ్గర తప్పకుండా మీరు దీపారాధన చేసే ప్రయత్నం చేయండి చెట్టు యొక్క వేరును కానీ ఆ జమ్మి చెట్టు యొక్క ఆకులను కానీ తీసుకొని ప్రతిరోజు మీ వద్ద ఉంచుకునే ప్రయత్నం చేయండి ఒక రక్షగా దుర్గా అమ్మవారికి కాస్త సమర్పించండి ఆ అమ్మవారికి సమర్పించినటువంటి ఆ యొక్క జమ్మి చెట్టు ఆకులను మీరు తీసుకొని మీ పర్సులో కానీ మీ జేబులో కానీ పెట్టుకోండి హండ్రెడ్ పర్సెంట్ విజయ ప్రాప్తి మీకు ఓకే గురుగారు ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు చూశారు కదా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి గురువుగారు మీతో మాట్లాడతారు థ్యాంక్ యూ